నమస్తే, నేను మీ KS Naidu.
గాలి లేని చోట ప్రతిన దీపము నిశ్చలముగా ప్రకాశించులాగున మనోనిగ్రహముతో ఆత్మయోగం అనుసరించిన వాని చిత్తము నిశ్చలముగా
KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ కొరకు ప్రేక్షకులందరికీ ఒక విన్నపం ఏంటంటే, సనాతన ధర్మం అంటే ఏంటి అనే దాని మీద లైవ్ చేయాలనుకుంటున్నాను. ఎవరైనా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే అవి టైప్ చేసి పెట్టండి. ఖచ్చితంగా ఒకరోజు సనాతన ధర్మం గురించి అయితే లైవ్ చేస్తాను. దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ చేస్తా ఉన్నా. అంటే నాకు తెలియనటువంటి, నేనేమే పెద్ద పండితునేం కాదు కదా, నేను కొన్ని తెలుసుకోవాలి.
సకల భూతములయందు
తెలుసుకుంటే నేను మీతో మాట్లాడగలను, మీకు చెప్పగలను.
అన్ని భూతముల యందు సర్వ అధిభూతములయందు.
కాబట్టి దానికి సంబంధించి పూర్తి వివరాలు డాక్యుమెంట్స్ రూపంలో కలెక్ట్ చేస్తున్నాను. తొందరలోనే మీకు సనాతన ధర్మం అంటే ఏంటి, అసలు అది ఎక్కడి నుంచి వచ్చింది, దానికి సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలు, విధి విధానాలు అన్నీ మాట్లాడుకుందాం. ఇంకా ఏదన్నా దాని ధర్మం గురించి ఏదైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్.